హాయ్ అండి, welcome to my channel Varu Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వ్లాగ్ ఏంటంటే నవరాత్రి 8వ రోజు అనమాట, 8th day ఈరోజు ఆ వ్లాగ్ అండి. సో ఫుల్ వీడియోని మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అలాగే వీడియో చూడగానే ప్లీజ్ అండి ఒక లైక్ ఇవ్వండి, ఎందుకంటే మీరు ఇచ్చే ఒక్క లైకే నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుందన్నమాట. తప్పకుండా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే మీ అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు అండి. ఆ అమ్మవారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని, అందరూ చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. నేను మా పెద్దమ్మాయి కలిసి ఇవాళ పూజ చేసుకుంటున్నాము. మా వారైతే ఆఫీస్కి వెళ్ళిపోయారు ఈరోజు. మా చిన్న పాపకేమో చెప్పాను కదా హెల్త్ బాగాలేదని, అదైతే పడుకుందనమాట. ఇంకా మేమిద్దరమే చేసుకుంటున్నాం ఈరోజు, ఇద్దరం కలిసి చేసుకోవాలన్నమాట. ఇంక ఇప్పుడు ఫస్ట్ ప్రసాదంతో మొదలు పెట్టాలండి. ప్రసాదం అవుతున్న టైంలోనే దేవుడి దగ్గర అంతా సెట్ చేసుకోవాలి. ఇంకదండి ఈరోజు ప్రసాదం అయితే అన్న పరవాన్నం చేస్తున్నామండి, బెల్ల పరవాన్నం అనమాట. సో మీరు నవరాత్రి ఎలా చేసుకుంటున్నారు ఏంటి అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఫుల్ వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తూనే ఉండండి. ఇంక ఇప్పుడైతే ప్రసాదం మొదలు పెడుతున్నామండి. ఇవాళ ప్రసాదం వచ్చేసి బెల్ల పరవాన్నం, అదేనండి అన్న పరవాన్నం అంటాం కదా అదనమాట. ఇంక ఇప్పుడు స్టార్ట్ చేస్తాం. నేను చెప్తాను, మా పెద్దమ్మాయి చేస్తుంది ప్రతిరోజులాగే. ఓకేనా తల్లి?
ఓకే.
ఓకే. ఇంకా మా పెద్దమ్మాయి అయితే బియ్యం కడిగి పెట్టేసిందండి. తన్మయ్య ఇలా పెట్టుకుని చూసుకోవాలి తల్లి. మామూలుగా అయితే ఇక్కడ దాకా వస్తే సరిపోతుంది, అన్న పరవాన్నం కదా, కొంచెం నీళ్ళు ఉన్నా పర్వాలేదు. ఓకేనా? ఆన్ చేసేసావమ్మా? ఇప్పుడు ఇంకా మూత పెట్టేసాయి అమ్మా. ఈలోపు ఈ బెల్లాన్ని దంచేసి అన్నంలో వేసేద్దాం, ఓకేనా? జాగ్రత్త తల్లి, నేను దంచుతానుండు, చేతి మీద వేసుకుంటావు పండు. తీద్దాముండు, దంచిద్దాము. దంచడానికి రావట్లే కదా, అలా చేసేయమ్మా ముక్కలు ముక్కల్లాగా, ఓకేనా? మరీ చిన్న ముక్కలు అక్కర్లేదు, ఎందుకంటే అన్నంలో వేస్తాం కదా, కరిగిపోతుంది అది, ఓకేనా? బెల్లం అంతా ముక్కలు చేస్తావు కదా, ఇప్పుడు రైస్లో వేసేయమ్మా అది.
ఇప్పుడు ఒకసారి కింద నుంచి కలిపే మూత పెట్టే తల్లి. ఇంక ఈలోపు డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకుని పక్కన పెట్టుకుందామనండి. అంటే డ్రై ఫ్రూట్స్ అంటే ఏం లేదు, బాదం పప్పు వేస్తున్నాము. సో మా బాదం పప్పు వేసి మా అది కొంచెం వేగిన తర్వాత అప్పుడు పక్కకు పెట్టుకుందాం, సరేనా? అది మొత్తం అన్న పరమాన్నం అన్నం అంతా ఉడికిన తర్వాత దించే ముందు అప్పుడు వేద్దాం పైన డ్రై ఫ్రూట్స్. ఇంకా వేగిపోయండి, కప్లోకి అయితే తీసేసింది అనమాట. బాండి బంజేనని. ఇంకా అది ఉడికిన తర్వాత ఇది వేసేయడమేనండి.
మరి పొంగుతుంది.
పొంగుతుందా? సరే అయితే అలా ఉండనిలే అమ్మా, అలా ఉండని, అలా ఉంచి కలుపు, ఓకేనా? ఇంకా అన్నం అయితే ఉడుకుతోందండి, అన్నం ఉడుకుతుంది. యాలకులు కూడా వేసేసామన్నమాట. ఇక్కడ మా పెద్దమ్మాయి అయితే దేవుడి సామాన్లన్నీ కూడా సెట్ చేసేస్తుందండి. ఒక పక్కన ప్రసాదం అవుతుంది, ఈలోపు మేము ఇవన్నీ పెట్టేస్తున్నాము. ఇంకా పువ్వులు, అలాగే ఇవాళ సరస్వతి అమ్మవారు కదండి, సరస్వతి పూజ చేస్తారు కదా ఈరోజు. సో ఇంకా బుక్స్ కూడా పెట్టుకుంటున్నాం అన్నమాట మేము. పిల్లలు బుక్స్ కూడా పెట్టుకున్నారు. మా చిన్న పాపకైతే ఒంట్లో బాగాలేదండి, ఇంకా మా పెద్దదే అన్నీ చేస్తుంది ఈరోజు దేవుడి దగ్గర. తర్వాత ప్రసాదము నేను వెనకాల హెల్ప్ చేస్తున్నాను దానికి, ఇద్దరం కలిసి చేసుకుంటున్నాం అన్నమాట. ప్రసాదం అయితే అయిపోయిందండి, బంద్ చేసి ఇంకా డ్రై ఫ్రూట్స్ వేసేయమ్మ పైన. మా పెద్దమ్మాయి ప్రసాదం అయితే చేసేసిందండి, బెల్ల పరవానం అన్న పరవానం అనమాట. ప్రసాదం అయితే అయిపోయిందండి. ఇంక ఇప్పుడు పూజ అయితే మొదలు పెడుతున్నాము. ఇంక ఇప్పుడైతే పూజ మొదలు పెడుతున్నామండి. బొట్టు పెట్టి అక్షింతలు వేయమ్మ. ధూపం వెలిగించు. సీతారామ లక్ష్మణ సమేత ఆంజనేయ నమః, గీత గోవిందాయ నమః, పార్వతీ పరమేశ్వరాయ నమః, అష్టలక్ష్మీ నమః, శ్రీ లక్ష్మీదేవి నమః, సరస్వతీదేవి నమః, విఘ్నేశ్వరాయ నమః, వినాయకాయ నమః, సాయిబాబాయ నమః, శంకుచక్రధరాయ నమః, తులసీమాతాయ నమః, సరస్వతీదేవి నమః, విఘ్నేశ్వరాయ నమః, సాయినాథాయ నమః, పంచముఖి ఆంజనేయ నమః.
శ్రీ సీతారామ లక్ష్మణ ఆంజనేయ నమః, గీత గోవిందాయ నమః, పార్వతీ పరమేశ్వరాయ నమః, అష్టలక్ష్మీ నమః, దత్తాత్రేయ నమః, విఘ్నేశ్వరాయ నమః, సాయిబాబాయ నమః, తులసీమాతాయ నమః, శంకుచక్రధరాయ నమః, సరస్వతీదేవి నమః, శ్రీ లక్ష్మీ నమః, విఘ్నేశ్వరాయ నమః, సరస్వతీదేవి నమః, పంచముఖి ఆంజనేయ నమః, శ్రీ సాయినాథాయ నమః. అలంకరణ చెయ్యి. పెట్టేసామమ్మా ఇక్కడ. ఆచమనం చేయమ్మా. ఓం కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః. భూశుద్ధి చేయి. అన్నిటి మీద నీళ్లు చల్లు. ఉత్తిష్టంత భూత పిశాచి ఏతే భూమిభారక ఏతేషం అవరోధన బ్రహ్మకర్మ సమారభే సంకల్పం మమోపాత సమస్త దురితక్షద్వార శ్రీ పరమేశ్వర మధ్య శ్రీ శ్రీ పరమేశ్వర మధ్య శ్రీ శ్రీ ప్రీత్యర్థం శుభే శుభముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞ ప్రవర్తమానస్య ఆద్య బ్రహ్మణే వ్యక్తిగమైన అస్మాకం. కలశ పూజ చేయమ్మా. కలశ పూజ చేయమ్మా. కలశానికి బొట్టు పెట్టి అక్షింతలు వెయ్యి. కలశస్య ముఖ్య విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్య మాతృగణ స్మృత కుక్షోతు సాగర సర్వే సప్తద్వీప వసుంధర ఋగ్వేదోద యజుర్వేదో సామవేదో అజర్వణ అంగైశ్చ సర్వే కలసామ సమాశ్రిత గంగే చ యమున చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీం జలేస్మిన్ సన్నిధిం కురుం. అమ్మ కలశంలో స్పూన్ పెట్టి తిప్పమ్మ ఉద్దరణతో నీళ్ళని. పువ్వు వేసావా కలశంలో? ఒక పువ్వు వెయ్యి, అలాగే అక్షింతలు వెయ్యి. ఇప్పుడు ఇంకా గణపతి పూజమ్మ. గణపతి మీద విఘ్నేశ్వరుడి మీద అక్షింతలు వేస్తూ బుక్ మీద కూడా అక్షింతలు వేస్తూ ఉండు, ఓకేనా? శ్రీ మహాగణాధిపతి నమః. స్థిరోభవ వరదభవ సుముఖభవ సుప్రసన్నభవ స్థిరాసనం గురు. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ధ్యాయామి అక్షింతలు వేయమ్మ. ఆవాహయామి అక్షింతలు వేయ. రత్నసింహాసనం సమర్పయామి అక్షింతలు. పాదోయ పద్యమ నీళ్లు చూపించు, చూపించి కింద వదిలే. పాదయో పద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, స్నానం సమర్పయామి, వస్త్రయుగ్యం సమర్పయామి, వస్త్రయుగ్యం నిమిత్తార్థం అక్షితాన్ సమర్పయామి, యజ్ఞోపవీతం సమర్పయామి. వస్త్రం ఉంటే కనుక వస్త్రం పెట్టమ్మా, లేదంటే అక్షింతలు వేయచ్చు. వస్త్రం ఉందా? ఆ వస్త్రయుగ్మం సమర్పయామి.
యజ్ఞోపవీతం సమర్పయామి. శ్రీగంధం సమర్పయామి. అక్షతాన్ సమర్పయామి. ఇప్పుడు పువ్వులు అక్షింతలతో పూజ చేయి. పుష్యం పూజయామి. సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, జటిలాయ నమః, గజకర్ణకాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, విఘ్నరాజాయ నమః, గణాధిపాయ నమః, ఫాలచంద్రాయ నమః, గణాననాయ నమః, గజాన్నాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః, శ్రీ మహాగణాధిపతయే నమః. ధూపమాగ్రాపయామి. ధూపం చూపించు తల్లి. దీపం దర్శమయామి. ఆచమనీయం సమర్పయామి.
కొంచెం ఎంత
ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం సమర్పయామి. నైవేద్యం సమర్పయామి. తర్వాత తాంబూలం సమర్పయామి. తాంబూలం ప్లేస్లో అక్షింతలు వేసే తల్లి, ఓకేనా? అక్షింతలు వేసిన తర్వాత నీరాజనం దర్శయామి. నీరాజనం ఇవ్వు తల్లి. నీరాజనం దర్శయామి. నీరాజన అనంతరం సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. అక్షింతలు వేయమ్మ. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. అక్షింతలు వేయి అమ్మ. ఇప్పుడు విఘ్నేశ్వరుడి పూజ అయిపోయింది కదా, ఇంక ఇప్పుడు అమ్మవారిది మొదలుపెట్టు, ఓకేనా? దీపం చూపించు అమ్మవారికి. దీపం ధూపం సమర్పయామి. దీపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి. ఆచమనీయం చేయి తల్లి. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, వాసుదేవాయ నమః. భూశుద్ధి చేయమ్మ, నీళ్లు జల్లు ముద్రను తీసుకుని. ఉత్తిష్టంత భూత పిశాచ ఏతే భూమి బారక ఏతేషం అవరోధన బ్రహ్మకర్మ సమారభే సంకల్పం మమపత సమస్త దురితక్ష. అమ్మ ఇప్పుడు గణపతి పూజ అయింది కదా, అమ్మవారి పూజ. శ్రీ సరస్వతీ దేవి నమః. స్థిరోభవ వరదభవ సుముఖభవ సుప్రసన్నభవ శ్రీ సరస్వతీ దేవి నమః. ధ్యాయామి. అక్షింతలు వేయమ్మ అమ్మవారి మీద. ధ్యాయామి, ఆవాహయామి. అక్షింతలు వెయ్యి. రత్నసింహాసనం సమర్పయామి. అక్షింతలు. పాదయో పద్యం సమర్పయామి. హస్తవర్జం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. స్నానం సమర్పయామి. వస్త్రయుగ్యం సమర్పయామి. అయ్యవారికి యజ్ఞోపవీతం ఉంటుంది, అమ్మవారికి ఉపవీతం అనమాట. అప్పుడు అక్షింతలు వేయాలి. ఉపవీతం సమర్పయామి. శ్రీగంధం సమర్పయామి.
రవిక సమర్పయామి. అదేంటి బ్లౌజ్ పెడతాం కదా, రెడ్ కలర్ బ్లౌజ్, ఆ ప్లేస్లో అక్షింతలు వేసాము. తర్వాత ఆభరణం సమర్పయామి, అక్షింతలు వేసాయి. అక్షతాన్ సమర్పయామి. పువ్వులు పెట్టమ్మా. అమ్మ ఇప్పుడు సరస్వతి దేవి అష్టోత్తరం చదువుతున్నాను. పువ్వులు, పసుపు, కుంకుమ, పువ్వులు, అక్షింతలతో పూజ చేయి, ఓకేనా? ఓం సరస్వతే నమః, ఓం మహాభద్రాయ నమః, ఓం మహామాయాయ నమః, ఓం వరప్రదాయ నమః, ఓం శ్రీప్రదాయ నమః, పద్మనిలయాయ నమః, పద్మాక్షజాయ నమః, పద్మభక్తాయ నమః, ఓం శివానుజాయ నమః, ఓం పుస్తకధృతే నమః, ఓం జ్ఞానసముద్రాయ నమః. పుస్తకాల మీద కూడా వేయమ్మ పువ్వులు అక్షింతలు. ఓం రమాయ నమః, ఓం పరాయ నమః, కామరూపాయ నమః, మహావిద్యాయ నమః, మహాపాతకనాశనాయ నమః, ఓం మహాశ్రయాయ నమః, మాలిన్యాయ నమః, మహాభాగాయ నమః, మహాభుజాయ నమః, మహాభాగ్యాయ నమః, మహోత్సాహాయ నమః, ఓం దివ్యాంగాయ నమః, సురవందితాయ నమః, మహాకాళాయ నమః, మహాపాసాయ నమః, మహాకారాయ నమః, ఓం మహాంకుశాయ నమః, ఓం సీతాయ నమః, ఓం విమలాయ నమః, ఓం విశ్వాయ నమః, ఓం విద్యున్మాలాయ నమః, ఓం వైష్ణవే నమః, ఓం చంద్రికాయ నమః, చంద్రవదనాయ నమః, చంద్రలేఖ విభూషితాయ నమః, ఓం సావిత్రే నమః, సరసాయ నమః, దేవ్యాయ నమః, దివ్యాలంకార భూషితాయ నమః, ఓం వాగ్దేవ్యాయ నమః, వసుధాయ నమః, తీవ్రాయ నమః, మహాభద్రాయ నమః, మహాబలాయ నమః, భోగదాయ నమః, భారత్యాయ నమః, భామాయ నమః, గోవిందాయ నమః, గోమాత్యాయ నమః, ఓం శివాయ నమః, జటిలాయ నమః, విద్యవాస్యాయ నమః, వింధ్యాచల విజితాయ నమః, ఓం చండికాయ నమః, వైష్ణవే నమః, బ్రహ్మాయ నమః, బ్రహ్మజ్ఞానకాయ సాధనాయ నమః, ఓం సౌదమాన్యాయ నమః, సుధామూర్త్యాయ నమః, శుభప్రదాయ నమః, సురపూజితాయ నమః, సుహాసాయ నమః, సునాసాయ నమః, ఓం వినిద్రాయ నమః, పద్మలోచనాయ నమః, విద్యారూపాయ నమః, విశాలాక్షాయ నమః, బ్రహ్మజాయ నమః, ఓం మహాఫలాయ నమః, త్రయీమూర్తయం త్రికాలజ్ఞాన ఓం త్రిగుణ్యాయ నమః, శాస్త్రరూపిణ్యాయ నమః, ఓం శుంభాసురప్రమాదిని ఓం శుభదాయ నమః, సర్వాత్మికాయ నమః, ఓం రక్తబీజనిహంత్రే నమః, ఓం చాముండాయ నమః, ఓం చాముండాయ నమః, అంబికాయ నమః, మునోకప్రాణాయ నమః, ధ్రుమలోచన మర్దనాయ నమః, సర్వదేవస్తుతాయ నమః, సౌమ్యాయ నమః, ఓం సురాసుర నమస్కృతాయ నమః, కాళరాత్రాయ నమః, కళాధారాయ నమః, రూపసౌభాగ్యదాయ నమః, ఓం వాగ్దేవ్యాయ నమః, వరారోహాయ నమః, వారాహ్యాయ నమః, వారిజాననాయ నమః, ఓ చిత్రాంబరాయ నమః, చిత్రగంధాయ నమః, చిత్రమాల్య విభూషితాయ నమః, కాంతాయ నమః, కామప్రదాయ నమః, ఓం వంద్యాయ నమః, విద్యాధృపూజితాయ నమః, ఓం శ్వేతనాయ నమః, నీలగుంభుజాయ నమః, ఓం చతుర్వర్గ ఫలప్రదాయ నమః, చతురాసన సామ్రాజ్యాయ నమః, రక్తమధ్యాయ నమః, ఓం నిరంజనాయ నమః, హంసాయ నమః, నీలజంగాయ నమః, ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః. ఓం శ్రీ సరస్వతీ దేవి అష్టోత్తర శతనామావళి సమాప్తః. శైలపుత్రి చ ద్వితీయ బ్రహ్మచారిణి తృతీయ చంద్రఘంటేతి కుష్మాండేతి చతుర్థకి పంచమ స్కందమాతేతి షష్ఠ కాత్యాయనేతి చ సప్తమ కాళరాత్రి చ అష్టమా చాతి భైరవి నవమ సర్వసిద్ధిశ్చ నవదుర్గా ప్రకీర్తిత ప్రథమా శైలపుత్రీ చ ద్వితీయ బ్రహ్మచారిణి తృతీయ చంద్రఘంటేతి కుష్మాండేతి చతుర్థకి పంచమా స్కందమాతేతి షష్ఠ కాత్యాయనేతి చ సప్తమ కాళరాత్రి చ అష్టమా చాతి భైరవి నవమా సర్వసిద్ధిశ్చ నవదుర్గ ప్రకీర్తితి. ప్రథమా శైలపుత్రి చ ద్వితీయ బ్రహ్మచారిణి తృతీయ చంద్రఘంటేతి కుష్మాండేతి చతుర్థకి పంచమా స్కందమాతేతి షష్ఠ కాత్యాయనేతి చ సప్తమ కాళరాత్రి చ అష్టమా చాతి భైరవి నవమ సర్వసిద్ధిశ్చ నవదుర్గ ప్రకీర్తిత. ఓం నవదుర్గస్తుతి సమాప్తః. ఇప్పుడు నవదుర్గలు. ఇవాళ 8వ రోజు కదా. 1 2 3 4 5 6 7. ఇవాళ 8వ రోజు మహాగౌరి అన్నమాట. ఓకేనా? చెప్పు తల్లి. శ్వేతే వృషే సమారుడ శ్వేతాంబరధర శుచి మహాగౌరి శుభం దద్యాత్ మహాదేవ ప్రమోదద.
శ్వేతే వృషే సమారుడ శ్వేతాంబరధర శుచి మహాగౌరి శుభం దద్యాత్ మహాదేవ ప్రమోదద.
శ్వేతవృషే సమారుడే శ్వేతాంబరధర శుచి మహాగౌరి శుభం దద్యాత్ మహాదేవ ప్రమోదద.
శ్వేతవృషే సమారుడే శ్వేతాంబరధర శుచి మహాగౌరి శుభం దద్యాత్ మహాదేవ ప్రమోదద.
శ్వేతే వృషే సమారూఢ శ్వేతాంబరధర శుచి మహాగౌరి శుభం దద్యాత్ మహాదేవ ప్రమోదద.
శ్వేతే వృషే సమారూఢ శ్వేతాంబరధర శుచి మహాగౌరి శుభం దద్యాత్ మహాదేవ ప్రమోదద.
నవదుర్గలు సమాప్త. నవరాత్రి 8వ రోజు మహాగౌరి పూజ సమాప్త. అమ్మా మహానైవేద్యం పెట్టమ్మా. అన్నీ అక్కడ పెట్టు.
ఇది కూడా
పుట్నాలు, పంచదార, పానకం, బెల్ల పరవాన్నం సరస్వతీదేవి అమ్మవారికి, మహాగౌరికి. ఓకేనా? నీళ్లు జల్లు తల్లి, అన్నిటి మీద నీళ్లు జల్లు. ఇంక ఇప్పుడు నైవేద్యం మీద నీళ్ళు అయితే జల్లాలండి. మా చిన్నది పిలిచిందని మా పెద్దది అటు వెళ్ళింది. ఇంక ఇప్పుడైతే నైవేద్యం పెట్టేయాలి. నైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఉపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. ఉత్తరోపో సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి. పాదౌ ప్రక్షాళయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అమ్మా నైవేద్యం పెట్టేశాను. ఇంక ఇప్పుడు నీరాజనం ఇవ్వాలి తల్లి. ఓకేనా? నైవేద్యానంతరం నీరాజనం సమర్పయామి.
గంట కొట్టు.
చూపించు తల్లి. చూపించావా? నీళ్ళు జల్లి బొట్టు పెట్టు. నీరాజనం అనంతరం సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. అక్షింతలు వెయ్యమ్మ. పువ్వులు అక్షింతలు తీసుకుని వెయ్యి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. అక్షింతలు వేతల్లి. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట.
ఒక్క నిమిషం.
నవరాత్రి 8వ రోజు మహాగౌరి పూజ సమాప్త. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మా పెద్దమ్మ అయితే అందరికీ తీర్థ ప్రసాదాలు ఇవ్వడానికని వెళ్తుందనమాట. ఇచ్చేసే తల్లి, పెద్దనాన్న పెద్దమ్మ అందరికీ ఇచ్చామమ్మ, తాతయ్య వాళ్ళకి. ఓకేనా?
చూడు.
అగ్నిదేవతాం దీపం ప్రజ్వల్య. దీపానంతరం ఆచమనీయం సమర్పయామి. దీపం సమర్పయామి. దీపధూపానంతరం ఆచమనీయం సమర్పయామి. దీపానంతరం ధూపం సమర్పయామి.
సీతారామ లక్ష్మణ ఆంజనేయ నమః, గీత గోవిందాయ నమః, పార్వతీ పరమేశ్వరాయ నమః, అష్టలక్ష్మీ నమః, దత్తాత్రేయ నమః, శ్రీ లక్ష్మీ నమః, విఘ్నేశ్వరాయ నమః, సరస్వతి నమః, వినాయకాయ నమః, సాయిబాబాయ నమః, శంకుచక్రధరాయ నమః, సరస్వతీదేవి నమః, శివాయ నమః, విఘ్నేశ్వరాయ నమః, పంచముఖి ఆంజనేయ నమః, శ్రీ సాయినాథాయ నమః. దీపధూపానంతరం ఆచమనీయం సమర్పయామి. చూసారు కదండి, నవరాత్రి 8వ రోజు ఈ విధంగా పూజ చేసుకున్నాం అనమాట మేము మహాగౌరి. అలాగే ఇవాళ సరస్వతి పూజ కూడా ఉంటుంది కదా, అందుకని బుక్స్ అవి పెట్టుకుని కూడా చేసాం పూజ. సో పూజ అయితే చాలా బాగా జరిగిందండి, చాలా ప్రశాంతంగా ఉంది. నవరాత్రి అందరికీ శుభాకాంక్షలు అండి. అలాగే అమ్మవారి ఆశీస్సులు మన అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే, నేను ఎప్పుడూ చెప్తాను కదా, నా వీడియోస్ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టంగ్ టంగ్ అని కొట్టండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు వెంటనే చూసేయచ్చు. ఓకేనా? వీడియో చూడగానే లైక్ ఇవ్వడం మాత్రం ప్లీజ్ అండి, అస్సలు మర్చిపోద్దు. నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది కదా. ఓకేనా? ఈ వ్లాగ్ అయితే ఇంతేనండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. అంతవరకు ఈ నవరాత్రి వ్లాగ్స్ అన్నీ మార్నింగ్ టైంలో రిలీజ్ చేస్తాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను కదా, సో చూస్తూ ఉండండి. ఈ వీడియో అయితే ఇంతే, నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. అంతవరకు stay tune to Varu Vlogs. Bye bye.